అందరికీ హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్ రెడ్డి, మాది నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం. ఈరోజు మన ఫామ్లో ఒక బర్రెని అయితే నెల్లూరు కిసాన్ నగర్కి అమ్మాను. ఆ బర్రి మన ఛానల్ కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు ఆ బర్రిని ఆ వీడియో చూపిస్తా చూడండి. నెల్లూరు నుంచి కిసాన్ నగర్ నుంచి మన సబ్స్క్రైబర్స్ మన దగ్గర ఖాతాగా తోలుకోబోతుంటారు. వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళకి కావాలంటే ఇప్పించాడు. ఈ వీడియో చూడండి, మీకు దానిలో రేటు, పాల కెపాసిటీ అన్ని చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వద్దాం.
దూడ.
ఇప్పుడు ఎక్కిచ్చేస్తా, నిన్ను పెట్టొద్దా?
ఎక్కించు.
నేను టీవీలో చూపిస్తా.
నన్ను కూడా పెట్టాలా?
ఫ్రెండ్స్ చూశారు కదా, వాళ్ళకైతే మంచి బర్రెని అయితే ఇచ్చాను 57,000కే. రెండు పూట్ల దాని దగ్గర 7 నుంచి 7.5 లీటర్ పాలు ఉన్నాయి. ఈయన ఒక నెల అయి ఉండింది. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా ఎవరైనా కావాల్సింటే మన దగ్గర ఎప్పుడు ఈయన్ని కానీ సూడి కానీ తరిపి కానీ పాకాలు ఉంటాయి. ఎవరైనా కావాల్సిన నా నెంబర్కి కాల్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ చూసి మన ఛానల్ నమ్మి మన దగ్గరికి చాలామంది వస్తున్నారు. మన జిల్లానే కాకుండా పక్క జిల్లాల నుంచి కూడా వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మంచి బర్రెలు తెచ్చి పంపిస్తున్నాను. మన దగ్గర ఉండి తీసుకున్నాను, నేను చుట్టుపక్కల తీసి పంపిస్తున్నాను. వాళ్ళకి ఏ కావాలంటే అయ్యి. మీకు కూడా ఎవరైనా కావాల్సింటే నా నెంబర్కి కాల్ చేయండి. మన నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం. ఓకే ఫ్రెండ్స్, మన నెల్లూరు జిల్లాలో చుట్టుపక్కల ఏదన్నా ఈయన్ని కానీ పాకాలు కానీ తరిపి కానీ రైతుల దగ్గర ఉంటే మనకు ఫోన్ చేసి ఒక వీడియో తీసి పెట్టండి, మేము చూసి కొనుక్కుంటాం. Okay friends, bye.